పవిత్ర కార్తీక మాసం మూడవ ఆదివారం పట్టణంలోని వివిధ ప్రదేశాల్లో కార్తీక వన సమారాధనలు జరిగాయి. అందులో శ్రీ పద్మశాలి బహుత్తమ సంఘం కార్తీక వన సమారాధన ఒకటి. స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ వేరువేరుగా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. స్థానిక tenali వైకుంఠపురం దేవస్థానం ప్రాంగణంలో ఆదివారం శ్రీ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన వైభవంగా నిర్వహించారు. వన సమారాధనలో భాగంగా మార్కండేయ మహాయజ్ఞాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. tenali మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మహాయజ్ఞంలో పాల్గొన్నారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వన సమారాధనలో సంఘ అధ్యక్షులు తిరువీధుల సాంబశివరావు, పంచుమర్తి భాస్కర్, గట్టు బాల శ్రీనివాసరావు, జొన్నాదుల మహేష్, దివి హేమంత్, కొడాలి క్రాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో పద్మశాలి సంఘాల రిపీట్ పెద్ద సంఖ్యలో పద్మశాలీయ సంఘాల సభ్యులు, సంఘీయులు పాల్గొన్నారు.